అందరికీ నమస్కారం. Manoj Naidu food vlogs. ఏంది మనోజ్, ఏంది అసలు ఫుడ్ పెట్టాల్సింది, ఏదో బుట్ట పట్టుకున్నాడు, కత్తి పట్టుకున్నాడు చూస్తున్నారా? దీనికి ఒక స్పెషల్ ఉందండి. ఎందుకంటే మా ఇంట్లో ఆర్గానిక్గా కాకరకాయ పెంచాం. చూపిస్తారండి, కాక నేర్పిస్తారండి. ఇదిగోండి, చూసారా మా తోటలో ఉన్న కాకరకాయ.
ఓకే.
చూసారుగా ఫ్రెండ్స్, ఇదిగోండి మా తోట. ఇదిగోండి గుత్తులు గుత్తులు కాదు కాకరకాయ. చూసారా? చూడండి ఎంత మంచి ఆర్గానిక్. రండి చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇదిగోండి ఈ సందులో కూడా 13, దాదాపు ఒక 10-15 కాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి.
బుట్ట నేను పట్టుకుంటే నువ్వు పట్టుకొని కొయ్యి, ఒక్కొక్క ఒక్కొక్క నేను తీస్తా ఉండు.
ఆ రోజు మా మమ్మీ ఏదో గింజలు
కొయ్ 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 కొయ్.
తీసుకొచ్చేసింది ఫ్రెండ్స్. చూసారా అసలు ఎంత ఎంత టేస్ట్గా ఉంటాయంటే ఇది బాగుంటాయి. ఇట్లా పండించుకొని తింటే ఫుడ్ అనేది ఇంట్లో లేడీస్ చేయించుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా. సామాన్యం తొందరగా చేయరు, మన అదృష్టం అది. అది దేవుడు అప్పుడప్పుడు కరుణిస్తాడు అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి.
అక్కడ ఇంకోటి ఉంది, ఇక్కడ ఇంకోటి.
ఎక్కడుంది మమ్మీ? ఇక్కడ
అది ఒక్క నిమిషం ఉండు.
ఏమో చూడండి ఏడదాకుంది అది అస్సలు. అమ్మా అమ్మా, ఇది కూడా నేనా?
ఆ చివరి గోడకి.
కొద్ది పెద్దగా వస్తుంది మమ్మీ.
కొంచెం పెద్దగా వస్తుంటావా?
వస్తుంది,
పట్టుకో, గట్టిగా ఉందేమో.
గట్టిగానే ఉంది.
గట్టిగా ఉంటే ముదిరిపోయినట్టు.
ఇంకా వస్తున్నాయిలే చాలు, అవి ఉన్నాయి
ఒక్క నిమిషం. అదిగో ఇది కూడా ముదిరిపోయింది, పండిపోతాయి ఎందుకు వద్దాగా.
అంటావా? కనీసం మూడన్న ఉంచు, మళ్ళీ మిగతా కూడా రావాలి కదా వాళ్ళకి. ఇదో ఒకరు మమ్మీ డాడీ, ఇదిగో వీడేం తమ్ముడు, వీడేం పెదనాన్న, అట్లా ఉండాలి కదా మమ్మీ వాళ్ళకు కూడా.
ఇది మరి చిన్నగా ఉందిలే. చిన్నదిగా ఉంది మరి. ఇది కొయ్యొచ్చు అనుకుంటున్నానా?
అది పోయినా వస్తా ఉండే అమ్మా.
ఓకే డన్.
ఓకేనా? ఇదిగో ఫ్రెండ్స్ వీటి అన్నిటికీ కావాల్సి.
చిన్న కుండీలతో. ఇప్పుడు చెప్పు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో వచ్చి చిట్టి పుదీనాకు చూడండి, భలే నీట్గా.